Hi guys, this is Virendra and welcome to my channel. Guys, ఈరోజు సండే స్పెషల్ వ్లాగ్ అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది కార్ ఎక్కిన తర్వాత మాట్లాడుకుందాం. గాయస్, ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా కార్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఉన్న దాంట్లో సరిపెట్టుకోవాలని మా అమ్మగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఎందుకు ఈ మాట చెప్పానంటే, ఇప్పుడు మేము వెళ్ళే ఊరికి నా ఎయిట్ హండ్రెడ్ కారు సరిపోదండి. యాక్చువల్ గా చెప్పాలంటే మా నాన్నగారు ముందుగానే బండి వేసుకుని వెళ్ళిపోయారనమాట అక్కడ టెంట్ అయి తీసుకోవడానికి. సామాన్లన్నీ ఈ కారులోనే ఇరికిచ్చి ఫ్యామిలీ మొత్తం ఎలా ఇరుక్కొని వెళ్తున్నాం సారా. మా అమ్మగారు పట్టుదలే, జనరల్గా అయితే ఏదైనా వెహికల్ మాట్లాడి వెళ్దాం అనుకున్నాం అనమాట. కానీ మనకున్న దాంట్లోనే వెళ్దాం అని చెప్పి బయలుదేరాం అనమాట. టెంపుల్ కి దగ్గరలోకి వచ్చిన తర్వాత కొన్ని ఊర్లు అయితే చాలా అందంగా ఉన్నాయండి. మీకు రోడ్డు అయితే కొంచెం బాగాలేదు, హైవే అంతా బాగానే ఉంది కానీ ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు అయితే ఎక్స్ట్రీమ్ ఆఫ్ రోడ్ అయితే ఉంది. ఇంకా kolleru దగ్గరలోకి వెళ్ళిన తర్వాత అయితే మరీ దారుణంగా అయితే ఉంది. మీకు ఇక్కడ రబ్బీస్ రోడ్ అయితే చూడొచ్చు. ఈ రోడ్లు ఎందుకు ఇలా ఉన్నాయి అంటే కనుక ఇక్కడ సరౌండింగ్ లో మొత్తం చెరువులండి. చెరువుల వల్ల లారీ లోడ్లు, మేతలు గాని ఇవన్నీ అటు ఇటు ఎక్కువ హెవీ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కాబట్టి రోడ్లు అయితే పాడైపోతాయి అనమాట. ఇక్కడ డస్ట్ అయితే చూడొచ్చు. నా కార్ నిండా మొత్తం రబ్బీస్ అయితే పడిపోయింది. ఆ రబ్బీస్ లో ఆ కారు డ్రైవ్ చేయడం అంటే నెక్స్ట్ లెవెల్. ఇక్కడ సైడ్ kolleru పక్షులు అయితే చూడొచ్చు. మీకు వెళ్తుంటే చాలా అందంగా ఉంటాయండి ఊర్లో అయితే, మీరు ఖచ్చితంగా విజిట్ చేయాలి. ఇంకా మా నాన్నగారు ముందొచ్చి చేసిన పని ఏంటంటే, ఇక్కడ ఏదైతే ఈ షెల్టర్ ఉందో ఇది థౌజండ్ రూపీస్ కి తీసుకున్నారన్నమాట. మనకి ట్వెల్వ్ అవర్స్ కి థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. లోపల మన సామాన్లు అవి పెట్టుకొని సెక్యూర్ గా దర్శనానికి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడకుండా, అలాగే వంట చేసుకోవడానికి మనకి మిక్సీలు, గ్రైండర్లు అలాంటి యూస్ చేసుకోవడానికి కరెంట్ గానీ ఫ్యాన్లు గానీ ప్రొవైడ్ చేస్తారనమాట. ఇది ఒక రోజుకి వెయ్యి రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. మేము టెంపుల్ పక్కనే తీసుకున్నాం. ఇంకా పెద్దవి కావాలంటే పెద్దవి కూడా ఉంటాయి అనమాట. అవి రెండు వేలు మూడు వేలు అలా ఉన్నాయి. సీజన్ బట్టి ప్రైస్ అయితే మారుతా ఉంటాయి అనమాట. సండే కొంచెం ఎక్కువ జనాలు తాగిడి ఉంటుంది కాబట్టి కొంచెం ప్రైస్ అయితే ఎక్కువ ఉంటాయి. అందరం హెల్ప్ చేసుకుంటూ వంట అయితే స్టార్ట్ చేశారనమాట. ముందుగానే మొక్కుబడి కోళ్ళని దేవుడికి చూపించేసి ముక్కల కింద కొట్టించారనమాట. ఆ ముక్కల్ని ఇప్పుడు మా అమ్మగారు చెక్ చేసి కూర అయితే మొత్తం క్లీన్ చేసుకొని వండుతున్నారు. మేమందరం ఉల్లిపాయలు అయితే తరిగి టమాటాలు ఆవిడకి ఎంత హెల్ప్ చేయాలో అంతా హెల్ప్ చేసాం అనమాట. మా అమ్మ నాన్ వెజ్ కర్రీస్ అయితే నెక్స్ట్ లెవెల్ గా వండుతారు. అసలు టేస్ట్ అయితే అసలు అద్భుతంగా ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడన్నా ఇలాంటి టెంపుల్స్ దగ్గర ఇలా ఫ్యామిలీతో అందరూ వెళ్ళి ఎలా మీ ఎక్స్పీరియన్స్ ని కింద కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. చికెన్ కర్రీతో పాటు రసం కాశారు, అలాగే చికెన్ పకోడీ కూడా వేశారనమాట. దర్శనానికి మీరు వెళ్లే ముందు మీకు లెఫ్ట్ సైడ్ లో ఈ ఉచిత షెడ్లు అయితే ఉంటాయి. మీరు ఇలా షెల్టర్ అయితే తీసుకోకుండా వెళ్ళి టెంపుల్ పక్కనే తక్కువగా వండుకోవాలనుకుంటే తాటాకు పందిరి అయితే వేశారనమాట. దీని కింద మనం వండుకోవచ్చు అనమాట. అందరం కలిసి దర్శనానికి అయితే బయలుదేరాం. ఇంకా టెంపుల్ అందాలని ఆస్వాదించండి.
మీరు చిన్న తిరుపతి దేవాలయం చూసుంటే కనుక ఆ టెంపుల్లో స్టార్టింగ్ లో ఎలా అయితే వెంకటేశ్వర స్వామి ఇంకా అవతారాలు విగ్రహాలతో ఉంటుందో ఇక్కడ కూడా అలాగే అమ్మవారి అవతారాలతో విగ్రహాలు అయితే కన్స్ట్రక్ట్ చేసి ఉన్నారు. అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి. అలాగే ఇక్కడ ఊరేగింపుకి రథం కూడా చూడొచ్చు. ఇక్కడ స్టార్టింగ్ లో ఈ పెద్ద ప్లేస్ మనం కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ, అలాగే పెళ్లిళ్ళు ఏమైనా జరిగితే కనుక ఈ మండపంలో అయితే జరుగుతాయి అన్నమాట. మనం భోజనాలు వండుకున్న భోజనాలు కూడా ఇక్కడ తెచ్చుకొని తినొచ్చండి. విగ్రహాలు అయితే చూడొచ్చు ఎంత అందంగా ఉన్నాయో. ఒక్కొక్కటి పదిహేను అడుగులు అలా హైట్ లో అయితే ఉన్నాయన్నమాట. చాలా పెద్దదండి. మీకు కెమెరాలో ఎంత వరకు న్యాయం చేస్తుందో నాకైతే తెలియదు, కానీ మీరు అక్కడ దగ్గర నుంచుంటే చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. అలాంటి చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. మీరు ఈ కళా నైపుణ్యాన్ని అయితే ఆస్వాదించండి. అలాగే దేవాలయానికి మూడు క్యూ లైన్లు అయితే ఉన్నాయి. ఒకటి ఉచిత దర్శనం, ఒకటి ప్రత్యేక దర్శనం, ఒకటి అంతరాలయ దర్శనం. అంతరాలయ దర్శనానికి యాభై రూపాయల టికెట్, ప్రత్యేక దర్శనానికి పది రూపాయల టికెట్. ఇక్కడ అందరూ డబ్బులు తీసుకొని తొందరగా వెళ్ళిపోదాం అనే హడావిడిలో ఉచిత లైన్ చూసారా ఎంత ఖాళీగా ఉందో. పక్కనున్నది ఉచిత లైన్. అలాగే ఫిఫ్టీ రూపీస్ లైన్ తొందరగా వెళ్ళిపోతారనుకుంటే ఫిఫ్టీ రూపీస్ they late అయిందండి. అంతరాలయ దర్శనానికి అయితే వెళ్ళాం అనమాట. మీకు ఇక్కడ అమ్మవారి ఫోటో అయితే ఇస్తాను. అంతరాలయంలో వీడియో రికార్డ్ చేయడం అయితే నిషేధం. ఏ టెంపుల్ అయినా వీడియో అయితే పెట్టకూడదు. కొన్ని మన సాంప్రదాయాలను గౌరవించడం మనకి మంచిదనమాట. కొంతసేపు అక్కడ టైం స్పెండ్ చేసి మళ్ళీ మేము రిటర్న్ ఇంటికైతే బయలుదేరాం. మీరు ఎప్పుడన్నా ఇలాంటి అమ్మవారి టెంపుల్స్ కి వెళ్ళి ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేశారా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.